భారతదేశం గర్వించదగ్గ నటుడు కమల్ హాసన్. ఆయన తెలుగులో తొలిసారిగా ద్విపాత్రాభినయం చేసిన తొలి చిత్రం సొమ్మొకటిది సోకొకటిది. రెండవ సినిమా ఒక రాధ ఇద్దరు కృష్ణులు. మూడవ చిత్రం indrudu chandrudu. ఇందులో ఇంద్రుడు అంటే మేయర్ జీకే రాయుడు, చంద్రుడు అంటే నాటకాల రాయుడు చంద్రం. ఒకటి నెగటివ్, మరొకటి పాజిటివ్. అంతవరకు వచ్చిన ద్విపాత్రాభినయ చిత్రాలకు భిన్నంగా ఈ చిత్రాన్ని తీర్చిదిద్దారు దర్శకుడు సురేష్ కృష్ణ. పెద్ద పొట్ట, ఎత్తుపళ్ళు, నడిచే తీరు, మాట్లాడే పద్ధతి, రాయుడు గెటప్ చాలా విభిన్నంగా ఉంటుంది. రాయుడు చంద్రం పాత్రలను ఇద్దరు వేరువేరు నటులు పోషించారా అనే భావన తన నటనతో ప్రేక్షకులకు కలిగించారు కమల్ హాసన్. అలాగే రాయుడి మీద చిత్రీకరించిన నచ్చిన ఫుడ్డు వెచ్చని బెడ్డు సిద్ధం రా ఫ్రెండు పాటను బొంగురు గొంతుతో పాడి తన సత్తా మరోసారి చాటుకున్నారు ఎస్పి బాలు. ఈ చిత్రంలో తన అద్భుత నటనకు ఆ ఏడాది ఉత్తమ నటుడిగా నంది అవార్డు అందుకున్నారు కమల్ హాసన్. vijayashanthi హీరోయిన్గా నటించారు. రామానాయుడు నిర్మించిన indrudu chandrudu చిత్రం 1989 నవంబర్ 24న విడుదలయ్యి విజయం సాధించింది. indrudu chandrudu చిత్రానికి కమల్ హాసన్ స్క్రీన్ ప్లే సమకూర్చడం గమనార్హం.